వారు మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నాయన అయా పాటలయందు స్తుతి ఆరాధనందు మీరు మహిమ పొందిన మా ప్రియ పరలోక నాయన, అయా ఒక బలమైన తండ్రి తైలాభిషేకం మీరు జరిపిస్తున్నందుకు నీకు వందనాలు. అయా తండ్రి సహోదరి ప్రభా, మరి నాయన తండ్రి, మరి నాయన సుమలత గారిని మీరు మా మధ్యలోకి పంపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. మీరే తండ్రి ప్రభా, మీ నామ మహిమార్థమై తండ్రి నాయన ఈ తైలాభిషేక ఆరాధన అంతా మీరు జరిపించండి నాయన. మీకు వందనాలు చెల్లిస్తున్నామా తండ్రి ప్రభా. ఇంతవరకు నాయన, నాయన మీ నామానికి మహిమ కొరకు ప్రభా కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ కూడా ఆశీర్వాదకరంగా జరిపించారు తండ్రి, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు యేసయ్యా. వాక్య భాగంలో వెళ్తుండగా తండ్రి నాయన నీ ప్రియ బిడ్డలందరినీ కూడా నాయన మీరే బలపరచండి. చెప్పే ప్రతి వర్తమానం నాయన నీ బిడ్డలందరి వినికిడిలో దీవించి బలపరచు. మీరే నీ దాసుల నుంచి మీరు మాట్లాడి బలపరచు. మీరే మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చున్నట్లయితే దైవ సేవకురాలు వాక్యం చెప్తుండగా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా విందాం.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని మాటలను మనము ఈరోజు విందాం. యెషయా 10వ అధ్యాయము యెషయా 9వ అధ్యాయము 7వ వచనం చదవచ్చిన వారు కొంచెం చదివి. ఇది మొదలుకొని మితి లేకుండా దాని వృద్ధి క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించెదను. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇది మొదలుకొని మితి లేకుండా దాని వృద్ధి క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించెదను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దావీదుకు ఒక నిబంధన చేశాడు. తరతరముల వరకు రాజులు నీలో నుంచే వస్తారు అని దావీదుతో దేవుడు వాగ్దానం చేశాడు. అది దేవుడు ఏమంటున్నాడంటే ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధి కలుగజేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వృద్ధి అనగా అనేకమైన శ్రమలు ఇంతకు ముందు పడున్నారేమో, అనేకమైన ఆర్థికంగా మీరు వెనక పడి ఉన్నారేమో, కానీ దేవుడు ఏమంటున్నాడంటే వృద్ధి కలుగజేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. వృద్ధి అనగా అభివృద్ధి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆర్థికంగా అనేకమైన సమస్యల మధ్యలో ఉన్నావేమో, కానీ దేవుడు ఇది మొదలుకొని మితి లేకుండా, అంతు లేకుండా మిమ్మల్ని వృద్ధి కలగజేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యము నియమించెదనంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. వృద్ధి అనగా క్షేమము అనగా, క్షేమం అంటే ఆరోగ్యానికి క్షేమము. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మన శరీరానికి ఆరోగ్యాన్ని క్షేమమును ఇస్తానంటున్నాడు. అలాగే మళ్ళా వృద్ధి చేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇది మొదలుకొని మితి లేకుండా అంటే అంతు లేకుండా మిమ్మల్ని వృద్ధి కలుగజేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎప్పుడు దేవుని మాటకు లోబడి దేవుని సన్నిధిలో మనమందరము ఉన్నప్పుడు ఆయన ఆశీర్వాదాలు మనని వెంట వస్తుంటాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అప్పుడు ఏమంటాడంటే ఇది మొదలుకొని మితి లేకుండా నేను మిమ్మల్ని వృద్ధి కలగజేస్తాను. క్షేమము. అనేకులకు వ్యాధులు రావచ్చు, అనేకులకు బాధలు రావచ్చు, కానీ మీకు క్షేమము కలుగుద్ది అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. క్షేమమును వృద్ధియు ఇది మొదలుకొని మితి లేకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 19వ వచనం.
అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లా సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను. ప్రజల్లో నుండి
ఒకరిని నేను
ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. నా పరిశుద్ధ తైలంతో అతనిని అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. నా బాహుబలము అతనిని బలపరచును. ఏ శత్రువును అతని మీద జయమునొందడు. దోషకారులు అతన్ని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతనిని విరోధులు నేను పడగొట్టెదను. అతని మీద పడగొట్టు వారిని మెత్తెదను. అతని నా విశ్వాస సత్యం నా కృపను అతనికి తోడై ఉండును. నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చించబడును. నేను సముద్రం మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతనిని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
చాలు, హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మితి లేకుండా, ఇది మొదలుకొని మితి లేకుండా నేను నిన్ను క్షేమమును అభివృద్ధి కలగజేసేదను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దావీదుతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఇది మొదలుకొని మితి లేకుండా నేను నిన్ను వృద్ధియు క్షేమము కలగజేసేదను. సర్వకాలమందు దావీదు సింహాసనము నియమించేదనంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం కలుగుగాక.
అప్పుడు దర్శనమందు, ఎవరికి దర్శనమందు? దావీదుకు. దావీదుకు దర్శనమందు ఏం చెప్తున్నాడు అంటే, నా భక్తుల నోట్లో ఇట్లా సెలవిచ్చుచున్నాను, నేను ఒక శూరునికి సహాయము చేయుచున్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించెదనంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఇంతకు ముందు ఒక ప్రజగా ఉన్నావేమో, ఒక విశ్వాసిగా ఉన్నావేమో, ఒక సాధారణ మనిషిగా ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. నీ కొమ్మును హెచ్చించబోతున్నాడు. అనేకల మధ్యలో నువ్వు నిందించబడచ్చు, అనేక మధ్యలో నువ్వు అవమానించబడచ్చు, కానీ దేవుడు నీకు సహాయము చేయబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను ఒక శూరునికి సహాయము చేయబోతున్నాను, ప్రజలలో నుండి నేను ఏర్పరచబడిన వారిని నేను హెచ్చించబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరిని హెచ్చించబోతున్నాడు దేవుడు?
ప్రజల నుంచి
ప్రజలలో నుంచి ఏర్పరచబడ్డ దావీదును హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం.
నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని నేను అభిషేకించున్నాను, నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉన్నది, నా బాహుబలం
నా చెయ్యి
అతన్ని బలపరచు.
బలపరచును. ఏ శత్రువును అతని మీద జయమునందడు. దోషకారులు అతన్ని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను.
చాలు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, పరిశుద్ధ తైలంతో నేను అభిషేకించి ఉన్నాను. నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉన్నది, నా బాహుబలము అతన్ని బలపరచును. ఏ శత్రువు కూడా అతని ముందు నిలవజాలరు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అతని ఎదుట లేకుండా అతని
అతని ఎదుట శత్రువులు కూడా లేకుండా తొలగిస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అలాగే నిన్ను జ్యేష్ఠ కుమారుడిగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. జ్యేష్ఠ కుమారునికి అన్ని హక్కులు ఉంటాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అన్ని బాధ్యతలు అతని మీదనే ఉంటాయి, అన్ని హక్కులు కూడా అతని మీద ఉంటాయి. అందుకే నేను జ్యేష్ఠ కుమారునిగా నేను చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా నామం బట్టి అతని కొమ్ము నేను హెచ్చించెదను. నేను సముద్రం మీద అతని చేయి చాపగా, నదుల మీద అతని కుడి చేయి చాపగా, నీవు నా తండ్రివి అని, నా దేవుడవని, నా రక్షణ దుర్గము అతనిని నాకు మొరపెట్టెను. నువ్వు నాకు మొరపెట్టెదవు, నా జ్యేష్ఠ కుమారుడుగా నేను చేయుదునంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఒక చంటి బిడ్డ మన దగ్గరకు వచ్చి, మమ్మీ నాకు ఇది కావాలి అంటే మనం ఇయ్యమా? ఇస్తాం కదా. కొంచెం లేట్ అయినా కానీ ఇయ్యడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మరి దేవుడు మనకి ఇయ్యడానికి వెనుక తీయడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వారిని ఎంతగానే మనము ఇది లేవు పోరా అని చెప్తాము, కానీ సమయానికి నా కుమారుడు ఇది అడిగాడు కదా, నేను తప్పకుండా వారికి ఇవ్వాలని ఆశపడతాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాంటి దేవుడు నేను జ్యేష్ఠ కుమారునిగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే 89వ కీర్తన 13 పైన చదవన్నాను. 89వ కీర్తన 13.
పరాక్రమం గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. నీతి న్యాయములను నీ సింహాసనములకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానములు. శృంగధ్వనులు నెరుగు ప్రజల ధ్వనులు. యెహోవా, నీ ముఖ కాంతిని చూసి వారు నడుచుకొనుచున్నారు. నీ నామం బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. నీ నీతి చేత హెచ్చించబడుచున్నారు. వారి బలమునకు అతిశయాస్పదము నీవే. నీ దయ చేతనే నా కొమ్ము హెచ్చించుచున్నది.
చాలు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరాక్రమ బాహు నీకు కలదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ బిరుదులు ఎవరికి ఇచ్చారు దేవుడు? పరాక్రమ గల బలాఢ్యుడా అని గిద్యోనుతో అన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. గిద్యోను మీదకి ప్రజలు దండెత్తి చంపడానికి, యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అతను పారిపోతున్నాడు. అతను పారిపోతుంటే, పరాక్రమ గల బలాఢ్యుడా, నేను నిన్ను యుద్ధంలో జయం పొందబోతున్నావు అన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అదే బిరుదు నీకు ఉండబోతుంది. అదే బిరుదు నీకు దేవుడు వేయబోతున్నాడు. నువ్వు పారిపోవచ్చు, నువ్వు కృంగిపోవచ్చు, నువ్వు నిందించబడచ్చు, కానీ పరాక్రమ గల బలాఢ్యుడా, నీవు కార్యము చేయగలవంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను ఒక సహాయము చేయబోతున్నాను. ఆ సహాయము ఒక శూరునికి చేయబోతున్నాను. నేను నీ కొమ్ము హెచ్చించబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఏ శత్రువు, ఏ అపవాది నీ ముందు నిలవజాలదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా చేయి చాపాను, నదులపై చేయి చాపు, కుడి తట్టు చాపు, ఎడమ తట్టు చాపు, ఈ ప్రపంచాన్ని నీ చేతికిస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ అధికారము నీకు ఇయ్యబడుతుంది అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నా జ్యేష్ఠ కుమారుడవు, నా యావదాస్తులో సగము మొత్తము నీదే అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా జ్యేష్ఠ కుమారుడు నువ్వు, నా యావదాస్తులో మొత్తము నీదే అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరాక్రమ గల బలాఢ్యుడా, ఎందుకు భయపడుచున్నావు? వారు నీ చేతికి ఈ రోజు అప్పగించబడబడుతున్నారు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు ఏ స్థితిలో ఎదగబడ్డావో, ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీ కొమ్ము హెచ్చించబోతున్నాడు. దేవుడు నీ కొమ్ము హెచ్చించబోతున్నాడు. నేను రాత్రికాల సమయంలో, దేవా, నేను నీ ప్రజలకు ఏమి ఆహారం అందించాలని నేను ఎంతగానో కన్నీటితో నేను అడిగాను. ప్రభువా, నీ ప్రజలకు ఏ ఆహారము అందించాలో అని నైట్ 11 కావచ్చు. అప్పటిదాకా నేను ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగినప్పుడు ఈ వాగ్దానాలు ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దైవ సేవకులు అడిగారు, ఇంత నైట్ అయినా పడుకోలే, రేపు పెదగాలే, మనం ప్రార్థనకి వెళ్ళాలి అంటే, నేను బైబిల్ చదివాను అయ్యగారని చెప్పాను. కానీ ఈ వాక్యంతో దేవుడు మాట్లాడాడు, నా ప్రజలకు ఈ రోజు ఈ ఆహారాన్ని అందించమని చెప్పాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఈ ఆహారము వేల మధ్యలకు వెళ్ళును గాక, అనేక ప్రజల మధ్యలకు వెళ్ళును గాక. హల్లెలూయా. అనేక ప్రజలు ఈ భోజనమును వారు తిందురు గాక, వారు భుజించుదురు గాక. పరాక్రమ గల బలకుడా, నువ్వు భయపడకు, నేను నీకు ముందున్నాను. వారు నీ చేతికి అప్పగించబడబోతున్నారు. నువ్వు నా జ్యేష్ఠ కుమారుడు, నేను నీకు హెచ్చించబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు నా సేవకుడు, నువ్వు నా దావీదు, నా సేవకుడు, నువ్వెందుకు భయపడుతున్నావు? నీ చేయిని పట్టుకొని ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వెంత మాత్రమే భయపడకంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇది మొదలుకొని మితి లేకుండా నేను నిన్ను వృద్ధి చేసేదను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నిన్ను వృద్ధి చేశాను. నీ సంతాన విషయంలో కానీ, నీ ఆర్థికంగా కానీ, నీ పనిని కానీ ఏదైనా వృద్ధి చేయబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా. అది వృద్ధి కాదు, క్షేమము కూడా కలగబోతుంది అంటున్నాడు. హల్లెలూయా. అది దేవుడి ద్వారానే ఒక వాక్కు వచ్చినప్పుడు నీకెంత మాత్రము ఏ కీడును సంభవించదు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎంత మాత్రమును కూడా ఏ కీడు రాదు. నీ గర్భఫలము వృద్ధి లేదా? నువ్వు వృద్ధి రాబోతున్నావు, వృద్ధికి రాబోతున్నావు. దేవుడు నిన్ను వృద్ధి చేయబోతున్నాడు. నీకు క్షేమము కలగబోతుంది. నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు. అనేక జనములకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. అనేక జనాలకు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. ఈ రోజు నీ నోటిలో, నీ కండ్లలో, నీ మనసులో, నీ హృదయంలో దుఃఖం ఉండొచ్చు, కానీ ఆనంద గానములు నువ్వు ఆ పంట పండబోతుంది. ఆనంద గానములు పంట కోయబోతున్నావు. నువ్వు అనేకుల కొరకు నువ్వు ఒక సాధనముగా ఉండబోతున్నావు. దావీదు, భయపడకు, పరాక్రమ గల బలకుడా భయపడకు, నీవు నా జ్యేష్ఠ కుమారుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా సహాయము నీకు అందబోతుంది. హల్లెలూయా. నా సహాయము నీకు అందబోతుంది. పరాక్రమ గల బలకుడా, నేను నీకు సహాయము చేయబోతున్నాను. ప్రజలలో నుండి ఏర్పరచబడ్డావు, నేను ఒక సహాయము చేయబోతున్నాను.
Praise the Lord.
నీ శత్రువులు, అది అపవాది శత్రువులే కానీ ఏ శత్రువైనా, అది ఆర్థిక శత్రువైనా, ఏ శత్రువైనా నీ ముందు నిలవజాలదంటున్నాడు. హల్లెలూయా. అది మనుషుల ద్వారా వస్తున్న శత్రువైనా అది నీ ముందు నిలవజాలదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. 23 చదవండి అన్న. అదే 89:23.
అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను. అతని మీద పగబట్టు వారిని వెత్తెదను. నా విశ్వాస సత్యము నా కృపను అతనికి తోడై ఉండును. నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చించబడును. నేను సముద్రం మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గం అని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
చాలు నాన్న.
హల్లెలూయా. నా తండ్రి, నా దేవా అని వారు మొరపెట్టెదరు, వారిని నేను జ్యేష్ఠ కుమారుడిగా చేసుకొందునంటున్నా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎవరైతే నీ మీద పగపట్టారో వారిని ఆయన మొత్తబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా ప్రభువా, నా తండ్రి అని ఆయనకి ఎవరైతే మొరపెడతారో వారిని దేవుడు జ్యేష్ఠ కుమారునిగా చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ వాక్కు దేవుని వాక్కు. ఈ వాక్కు దేవుని వాక్కు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
దేవునికి స్తోత్రాలు, మీ అందరికి వందనాలు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇలాగనే ఈరోజు దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలకై దేవునికి మహిమ కలుగును గాక. దావీదును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. జ్యేష్ఠ కుమారుడిగా దావీదును పిలిచాడు దేవుడు. దావీదును మరి ఆయన దేవుని హస్తము, ఆయన బాహుబలము దావీదునకు చాపబడింది. దేవుడు దావీదు జీవితంలో అద్భుతాలు చేసినటువంటి దేవుడు ఈరోజు మన జీవితంలో కూడా ఆయనే అద్భుతాలు చేయబోతుండగా ప్రార్థన చేసుకుందాం. అందరికీ కూడా మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. తండ్రి, దావీదునకు అయ్యా మీరు నాయన చెప్పినటువంటి మాటలను ప్రభా, దావీదు పట్ల చేసినటువంటి కార్యములు నాయన, దావీదును ప్రభా తండ్రి నా నామమును బట్టి నీ కొమ్ము హెచ్చించబడిన ప్రభా, అయ్యా దావీదుతో మీరు చెప్పారు. ఈ రోజున నీ ప్రియులందరితో మీరు చెప్పారు తండ్రి, నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి. నీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా నా బాహుబలము నిన్ను బలపరుస్తుందని ప్రభా ఈరోజు చెప్పారు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, దావీదును ప్రభా తండ్రి జ్యేష్ఠ కుమారునిగా చేశారు ప్రభా. తండ్రి నాయన అయ్యా అలాగనే ప్రభా తండ్రి అయ్యా గానుగ చాటున తండ్రి యవలను దొర్లగొడుతున్నటువంటి అయ్యా మరి నాయన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. మరి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నామా తండ్రి ప్రభా. తండ్రి నాయన మీకు వందనాలు తండ్రి. నాయన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి ప్రభా. అయ్యా తండ్రి మీకు స్తోత్రములు నాయన. ఆ విధంగా ప్రభా మరి నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నామా తండ్రి.
అయ్యా పరాక్రమం గల బలాఢ్యుడైన ప్రభువా, తండ్రి మీరు పిలిచి ప్రభువా బలపరిచారు తండ్రి. ఈ రోజున మీరు మాతో, మా అందరితో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించిన మా తండ్రి ప్రభువా, ఇంతవరకు నాయన నీ బిడ్డలందరినీ మీరు ఆదరిస్తున్నందుకు నీకు వందనాలు. మమ్మల్ని అందరూ కూడా మీరు బలపరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. తండ్రి, జ్యేష్ఠ కుమారులుగా, జ్యేష్ఠ కుమార్తెలుగా మీరు ఏర్పరచుకున్నారు ప్రభువా. ఈ రోజున మా అందరిపై నీ యొక్క దీవెనలు ఆశీర్వాదములు నాయన అయ్యా తండ్రి మీరే మాకు దయచేసినందుకు నీకు వందనాలు. చెప్పిన ఈ మాటలన్నీ నీ బిడ్డలందరి వినికిడిలో దీవించండి, బలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూడా లేచి నిలబడి ఉండగా ఒక పాట పాడుతూ కానుకలు సమర్పించుకుందాం. లేచి నిలబడి ఒక పాట పాడుతుండగా కానుకలు సమర్పించుకుందాం. దయచేసి. ఒక పాట పాడుతుండగా ప్రభుని పాట పాడుతూ కానుకలు సమర్పించుకుందాం దయచేసి.
కట్ చేయండి.
ఒక పాట పాడుతుండగా కానుకలు సమర్పించుకుందాం.